బిఎల్ఓలకు గౌరవ వేతనం విడుదల చేయండి, ఎన్నికల సంఘానికి వినతి. ఎన్నికల్లో బూత్ లెవెల్ ఆఫీసర్స్కు అందించే గౌరవ వేతనాన్ని వెంటనే విడుదల చేయాలని వీఆర్ఓల సంఘం ప్రతినిధులు కోరారు.
మా ఎనిమి వచ్చేసిందా?
ఈ మేరకు సచివాలయంలో రాష్ట్ర అదనపు ప్రధాన ఎన్నికల అధికారి పి కోటేశ్వరరావును కలిసి వినతి పత్రం అందించారు.
నువ్వు వద్దు, ఎనిమికి వచ్చేసావా?
మూడేళ్లుగా వివిధ స్థానిక సంస్థల ఎన్నికల్లో పనిచేసిన బిఎల్ఓలకు ఇవ్వాల్సిన 18,000ను కూడా విడుదల చేయాలన్నారు.
అలాగా అంటది. వెళ్ళు వద్దు. మా ఎనిమి వచ్చేసిందా?
ఈ నెల 13న నిర్వహించిన సాధారణ ఎన్నికల్లో కూడా ఒక్కొక్క పోలింగ్ స్టేషన్కు సుమారు 10,000 అయితే వ్యయమైందని, ఇప్పటి వరకు 2,000 నుంచి 8,000కు మాత్రమే ఇచ్చారని, దానివల్ల వీఆర్ఓలు బిఎల్ఓలుగా ఆర్థికంగా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారన్నారు.
అన్నానే అన్నాను అంటాను ఇంకో అయితే వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోతావా? అక్క నుంచోమంటుంది.
ఒక్కొక్క బిఎల్ఓకు 10,000 ఇచ్చేలా అన్ని జిల్లాల ఎన్నికల అధికారులకు కూడా ఆదేశాలు అయితే ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు.
అని రాసేస్తా. అక్కడికి వెళ్ళిపోతావా?
గ్రేడ్ 2 వీఆర్ఓల ప్రొబేషన్ డిక్లేర్ చేయాలని కూడా సీసీఎల్ఏ అధికారులు అయితే కోరారు. అదేవిధంగా 111 జీవో, 417 జీవో ప్రకారం కారుణ్య నియామకాల ద్వారా ఉద్యోగులు పొందిన వారికి ప్రొబేషన్ డిక్లరేషన్ చేయాలని చెప్పేసి రెవెన్యూ డిప్యూటీ సెక్రటరీని అయితే అంటే సెక్రటరీని కోరారన్నమాట.
ఏమి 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 పద్దమ్మ పూజ అయిపోయింది.
అధికారులకు వినతి పత్రం అందించిన వారిలో సంఘం ప్రధాన అధ్యక్షులు కూడా ఉన్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే సో గౌరవ వేతనం అయితే విడుదల చేయాలని మీరు కోరుతున్నారన్నమాట.
ఇంకో పాలు పాలు
సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.
పాలు.